Welcome back to AnuSri Tutorials. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం సెవెంత్ గ్రేడ్ యొక్క తెలుగు టెక్స్ట్ బుక్లోని లేటెస్ట్ సిలబస్. ఈ వీడియోలో కవి పరిచయాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. అందులో మనకి మొదటి సెమిస్టర్లో ఆరు పాఠాలు ఉన్నాయి. అందులో మొదటి పాఠం అక్షరం, ప్రక్రియ వచ్చి వచన కవిత, ఇతివృత్తం చతుర్విశిష్ట, రాసిన రచయిత రావినూతల ప్రేమ్ కిషోర్. తర్వాత రెండో పాఠం మాయా కంబళి, ఇది ప్రక్రియ వచ్చి జానపద ప్రక్రియ, ఇతివృత్తం మానవ స్వభావం, దీనిని రాసిన వారు కలవకొలను సదానంద. తర్వాత మూడో పాఠం చిన్ని శిశువు, ఇది ప్రక్రియ వచ్చి పదకవిత, ఇతివృత్తం శైశవ వర్ణన, దీనిని రాసిన వారు తాళ్లపాక అన్నమాచార్యులు. పదకవిత పితామహుడు ఎవరు అంటే తాళ్లపాక అన్నమాచార్యులు. నాలుగో పాఠం మర్రి చెట్టు, ప్రక్రియ వచ్చి స్వాగతం స్కెచ్, ఇతివృత్తం సహానుభూతి, త్రిపురనేని గోపీచంద్ గారు దీనిని రచన రచయిత. ఐదో పాఠం పద్య పరిమళం, ఇది శతక ప్రక్రియలో ఉంది. ఇతివృత్తం వచ్చి నైతిక విలువల గురించి, ఇక్కడ శతక కవులు. తర్వాత ఆరో పాఠం చూడండి, ఇక్కడ విశిష్ట ఉత్సవాలు. ఇందులో మొదటిగా సిరిమానోత్సవం, ఇది ఎక్కడ జరుగుతుంది? గుణదల మేరీమాత ఉత్సవం, కోటప్పకొండ ప్రభల తిరునాళ్ళు, రొట్టెల పండుగ, అహోబిలం పార్వేట ఉత్సవం, లేపాక్షి ఉత్సవాలు, ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి, వాటి యొక్క వ్యాసరూపంలోనే సంస్కృతి సంప్రదాయాల గురించి ఇక్కడ రచయితల బృందం ఉన్నారు. సో వీళ్ళందరి గురించి మనం పాఠాల్లోకి వెళ్ళి తెలుసుకుందాము రండి. ఈయన అక్షరం అనే పాఠం రాసిన వారు రావినూతల ప్రేమ్ కిషోర్ గారు. ఈయన జననం వచ్చి ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఐదు, ఏడు పది రెండు వేల పంతొమ్మిది ఈయన మరణించారు. రావినూతల ప్రేమ్ కిషోర్ ప్రకాశం జిల్లాలోని కొండపి గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు మరియమ్మ, అంకయ్యలు. ఈయన రాసినవి రచనలు శ్రమగీత, అజమాయిషి, నిసి, రెక్కల పుడమి, ఇం ఇంకుచుక్క, నిశ్శబ్ద గాయం, టామీ, కళ్ళం దిబ్బ మొదలైన రచనలు చేశారు. వీరు రాసి నటించిన అనేక నాటికలకు రాష్ట్ర రాష్ట్రేతర ప్రదేశాల్లో కూడా ఉత్తమ అవార్డులు, ప్రశంసలు లభించాయి. ఈ పాఠ్యాంశం నలుగురమౌదాం అనే కవితా సంపుటిలోనిది.
ఈయన మాయా కంబళి అనే పాఠం రాసిన రచయిత్రిగా రచయిత. ఈయన పేరు కలువకొలను సదానంద. ఈయన జననం వచ్చి ఇరవై రెండు రెండు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, మరణం ఇరవై ఐదు ఎనిమిది రెండు ఇరవై ఇరవై అన్నమాట. కలువకొలను సదానంద చిత్తూరు జిల్లా పాకాలలో జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికయ్యారు. పిల్లల కథలు శివానంద లహరి, విందు భోజనం, చల్లని తల్లి, నీతి కథామంజరి, తుస్సన్న మహిమలు, పరాగభూమి మొదలైన రచనలు చేశారు. చందమామ కథలు, వార్తాపత్రికల్లో కథానికలు రాశారు. ఈయన పంతొమ్మిది వందల అరవై ఆరులో బంగారు నడిచిన బాట అనే నవలకు కేంద్ర ప్రభుత్వం విద్యాశాఖ బహుమతి, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు కథా సంపుటికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు, రెండు వేల పది అడవి తల్లి పిల్లల నవలకు కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు లభించాయి. ఈ పాఠ్యాంశం మాయా కంబళి సంపుటి నుండి గ్రహించబడింది. ఇది మూడో పాఠానికి సంబంధించిన శిశువు వర్ణన అనేది ఈయన తాళపాక అన్నమాచార్యులు రచించారు. ఈయన జననం వచ్చి తొమ్మిది ఐదు పద్నాలుగు వందల ఎనిమిది, మరణం ఇరవై మూడు రెండు పదిహేను వందల మూడులో. అన్నమాచార్యులు కడప జిల్లా తాళ్లపాక గ్రామంలో జన్మించారు. వీరి తల్లి లక్కమాంబ, తండ్రి నారాయణ సూరి. అన్నమయ్య క్రీస్తు శకం పద్నాలుగు వందల ఎనిమిది నుంచి పదిహేను వందల మూడు మధ్యకాలంలో జీవించాడు. అన్నమయ్య తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ ముప్పై రెండు వేల సంకీర్తనలు రచించిన వాగ్గేయకారుడు. అంటే ఆయనే రాస్తారు, ఆయనే పాడతారు, వారిని వాగ్గేయకారులు అంటారు. అవేగాక పన్నెండు శతకాలు, ద్విపద రామాయణం, సంకీర్తన లక్షణం, శృంగార మంజరి, వెంకటాచల మహత్యం మొదలైనవి కూడా రహి రచించారు. ఇందులో కొన్ని అలభ్య రచనలు ఉన్నాయి. అన్నమయ్య తన రచనలను శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేశాడు. అన్నమయ్యకు పదకవితామహుడు అనే బిరుదు కూడా ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఇంపార్టెంట్ వస్తూ ఉన్నాయి క్వశ్చన్ బిట్స్గా.
నాలుగో పాఠమైన మర్రి చెట్టు రచయిత గారు త్రిపురనేని గోపీచంద్ గారు. ఈయన జననం ఎనిమిది తొమ్మిది పంతొమ్మిది వందల పదిలో, రెండు పదకొండు పంతొమ్మిది వందల అరవై రెండులో మరణించారు. త్రిపురనేని గోపీచంద్ గారు కృష్ణా జిల్లా అంగలూరు గ్రామంలో జన్మించారు. వీరి తండ్రి త్రిపురనేని రామస్వామి, తల్లి పున్నమాంబ. ఈయన రచించిన రచనలు ధర్మవడ్డీ, మమకారం, తండ్రులు కొడుకులు, మాకున్నాయి స్వగతాలు, పోస్టు చేయని ఉత్తరాలు వంటివి వీరి రచనలు. వీరిని పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా అనే రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ కూడా బహుమతి లభించింది. ఇది ఐదో పాఠం పద్య పరిమళం. ఇందులో మనం శతక కవుల గురించి తెలుసుకోబోతున్నాము. అందులో మొదటగా పోతన. ఈయన పదిహేనవ శతాబ్దానికి చెందినవారు. ఆయన అతను నేటి జనగామ జిల్లాలోని బమ్మెర గ్రామంలో జన్మించారు. వారి తల్లిదండ్రులు లక్కమాంబ కేసన దంపతులు అన్నమాట. అతని అన్న తిప్పన. ఈయన బమ్మెర వంశానికి చెందినవాడు, శైవ కుటుంబం. ఇతని గురువు సోమనాథుడు. బమ్మెరపోతన సహజ కవి అని బిరుదాంకితం ఉంది. ఈయన రచనలో వచ్చి భాగవతం, వీరభద్ర విజయం అనే అది కూడా రాశారు. తర్వాత పక్కి అప్పల నర్సయ్య గారు పదహారవ శతాబ్దానికి చెందిన కవి. ఈయన రచన కుమార శతకం. ఈయనకి కుమారి శతకం రౌద్రినామ సంవత్సరం పుష్యమాసం అంటే పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో వ్రాసినట్లుగా నరసింహ కవి తెలిపారనమాట. తర్వాత మారద వెంకయ్య గారు పదహారవ శతాబ్దానికి చెందినవారు. ఈయన రచించింది భాస్కర శతకం. ఈయన భాష తెలుగు. ఈయన రాసింది భాస్కర శతకం. మొత్తం ఆయన రాసిన భాస్కర శతకంలో నూట ఆరు పద్యాలు ఉన్నాయి. ఎవరికి అంకితం చేశారంటే ఈయన భాస్కరుడు అంటే సూర్యనారాయణకి అంకితం చేశారు.
ఈయన శ్రీకాకుళం విజయనగరం దగ్గర నివసించిన ఈ కళింగ కవి అరసవిల్లి సూర్యనారాయణ స్వామి వారి భక్తుడు. ఇది సూర్యనారాయణ స్వామికి అంకితం ఇవ్వడం వల్ల సూర్య భాస్కర శతకంగా అంకితం అయిపోయింది. తర్వాత పోతులూరి వీరబ్రహ్మ, ఈయన పదిహేడవ శతాబ్దానికి చెందినవారు. ఈయన రాసింది కాళికాంబ సప్తశతి. ఈయన పుట్టింది వైఎస్ఆర్ జిల్లాలోని కందిమల్లయ్యపల్లిలో. చాలా కాలం నివసించి కాలజ్ఞానం కూడా రచించారు. ఈయన పదహారు వందల ఎనిమిది నుంచి పదహారు వందల తొంభై మూడు వరకు ఉన్నారు. ఈయన మహాయోగి, ఆత్మజ్ఞాన ప్రబోధకులు. అలాగే కాళికాంబ సప్తశతి, వీర కాళికాంబ శతకాల ద్వారా ప్రపంచానికి తత్వబోధన చేసిన జగద్గురువు. ఈయన వృత్తి ఏంటంటే కాలజ్ఞాన బోధన చేయటం. వీరి భార్య గోవిందమ్మ. పిల్లలు కుమారులు సిద్ధలింగయ్య, గోవిందయ్య, పోతులూరయ్య, శివరామయ్య, ఓంకారమయ్య. కుమార్తె వీరనార వీరనారాయణమ్మ. ఈయన తల్లిదండ్రులు పరిపూర్ణాచార్యులు, ప్రకృతాంబాలు. తర్వాత గువ్వల చెన్నడు. ఈయన పదిహేడవ శతాబ్దానికి చెందినవారు. ఈయన రచన శతకం గువ్వల చెన్న శతకం. ఈ వీరు కూడా వైఎస్ఆర్ జిల్లా రాయచోటి ప్రాంతానికి చెందినవారు. ఈయనను గువ్వల చెన్న అనే మొకటంతో గువ్వల చెన్న గువ్వల చెన్న శతకాన్ని రచించారు. వేమన, బద్దెన వంటి శతకవుల వలె లోకనీతిని, రీతిని పరిశీలించి సామాజిక శ్రేయస్సును కాంక్షిస్తూ శతకాన్ని రచించారు. వేమన వలె అపారమైన లోకానుభవాన్ని కలిగిన చెన్నడు సాంఘిక దురాచారాలను, దుర్జన వృత్తిని నిశితంగా విమర్శించాడు. ఇలా వృత్తులెన్ని ఉన్నను కుల వృత్తికి సాటి రావు గువ్వల చెన్న అంటాడు. తెలుగు పద్యం గొప్పతనాన్ని ఇలా వివరిస్తాడు. తర్వాత ఏనుగు లక్ష్మణ స్వామి. ఈయన పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినవారు. ఈయన భర్తృహరి గారి రాసిన దాన్ని ఈయన సుభాషిత రత్నావళిగా భర్తృ భర్తృహరి గారు సంస్కృతంలో సుభాషిత త్రిశతి అనే దా రచిస్తే దాన్ని తెలుగులో అనువదించారు ఈయన సుభాషిత రత్నావళిగా. వీరి తల్లిగారి పేరు పేరమాంబ, తండ్రి గారి పేరు తిమ్మకవి. జన్మస్థలము పెద్దాడ. ఇది ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలోని గొల్లాల మామిడాకు దగ్గరలో ఉన్నది.
వీరి తాతగారు పైడిపాటి జ జలపాలమాత్యుడు. ఈయన పెద్దాపురి సంస్థానాధీశ్వరుల వద్ద ఏనుగును బహుమానంగా పొందుటచే కాలక్రమేణా వీరి ఇంటి పేరు పైడిపాటి నుండి ఏనుగు వారిగా స్థిరపడినది. ఆ జలపాల మంత్రి ముని మనవడు లక్ష్మణ మంత్రి, ఆయన మనవడు ఏనుగు లక్ష్మణ కవి. ఈ వంశము కవుల వంశములాగానే కనబడుతున్నది. శ్రీ వత్సవాయి తిమ్మ జ జగపతి వద్ద ఉన్న ప్రసిద్ధి కవి సార్వభౌమ కూచిమంచి తిమ్మకవి లక్ష్మణ కవికి సమకాలీకుడు. భర్తృహరి సుభాషితమును తెలుగులోనికి అనువాదం చేసిన వారు ముగ్గురు: ఏనుగు లక్ష్మణ కవి, పుష్పగిరి తిమ్మన, ఏలకూచి బాల సరస్వతి. వీళ్ళందరిలో కూడా ప్రసిద్ధి చెందింది ఏనుగు లక్ష్మణ కవి గారు మాత్రమే. చుక్కాకోటి వీరభద్రమ్మ ఇరవయో శతాబ్దం నగజా శతకం. గద్దల శామ్యూల్ ఇరవయో శతాబ్దం హితోక్తి శతకం. తర్వాత జాండామాన్ ఇస్మాయిల్, వీరు కూడా ఇరవయవ శతాబ్దానికి చెందిన వారే. వీరు ఆంధ్రపుత్ర శతకం అని రచించారు. వీరి జననం మే ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, మరణం నవంబర్ ఇరవై ఐదు రెండు వేల మూడులో. వీరి గ్రామం నెల్లూరు జిల్లాలోని కావలి గ్రామం. వృత్తిరీత్యా అధ్యాపకుడు. వీరి రచనలు ఇంకా ఏమున్నాయంటే మృత్యువృక్షం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాశారు. చిలకలు వాలిన చెట్టు పంతొమ్మిది వందల ఎనభై, చెట్టు నా ఆదర్శం పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎనభై రెండులో, రాత్రి వచ్చిన రహస్యపు వాన పంతొమ్మిది వందల ఎనభై ఏడు, బాల్చీలో చంద్రోదయం, ఇలా చాలా రకరకాలు రాశారండి. రెండో ప్రతిపాదన కవిత్వంలో నిశ్శబ్దం, ఇది విమర్శ. ఆయన రాసినలో విమర్శ ఏంటి అంటే జెండామాన్ ఇస్మాయిల్ కవిత్వంలో నిశ్శబ్దం, పల్లెలో మా పాత ఏలు, ఇవండి వారు రాసినవి.